divyang rakshak foundation ఆకలి తీర్చే మహోన్నత సేవ. మన సమాజంలో ఎన్నో కష్టాలు, సమస్యలు ఉన్నా వాటి కంటే పెద్దది ఆకలి. ఆకలితో బాధపడే మనిషి ఏదైనా తప్పు చేస్తే అది ఆయన తప్పు కాదు, ఆకలి తప్పు. అలాంటి ఆకలిని తీర్చడం అన్నది మనుషులలో ఉన్న అత్యున్నతమైన దానం అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ఆలోచనను ఆచరణలోకి తీసుకొచ్చి దివ్యాంగ్ రక్షక్ ఫౌండేషన్ ఎన్నో సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేపడుతూ నిరుపేదలకు, దివ్యాంగులకు, వృద్ధులకు, హిజ్రాలకు మానవతా బాటలో వెలుగులు నింపుతోంది. దివ్యాంగులకు అవసరమయ్యే ట్రైసైకిల్ నుంచి వారికి అతి ముఖ్యమైన ఆధార్, సదరం సర్టిఫికెట్లు ఇప్పించే వరకు ప్రతి ఒక్కరికీ దగ్గరుండి చేయూతనిస్తోంది ఈ ఫౌండేషన్. కేవలం దివ్యాంగులకు మాత్రమే కాదు, సమాజంలోని ప్రతి అట్టడుగు వర్గానికి అండగా నిలుస్తూ మేము సైతం అనే మహోన్నత కార్యక్రమాన్ని ప్రారంభించింది. మేము సైతం అనగానే పుట్టినరోజు, పెళ్లిళ్లు, శుభకార్యాలు జరిగిన సందర్భంలో భోజన పార్సెల్ రూపంలో పంచుతూ ఆనందాన్ని అందించే ఒక అద్భుత ఆలోచన దానిలో కనిపిస్తుంది. ఇంతటితో ఆగలేదు. వివాహాది శుభకార్యాలలో మిగిలిపోయిన భోజనాన్ని వృధా కాకుండా ఆహారం కోసం ఎదురుచూస్తున్న నిరుపేదలకు చేరవేయడం కోసం ప్రత్యేకమైన ఫుడ్ కలెక్షన్ ప్రారంభించింది. ఇది నిజంగా సమాజానికి అవసరమైన గొప్ప ఆవిష్కరణ. ఎన్ని ప్రాంతాలలో ఆహారం వృధా అవుతుందో చూస్తూనే ఉంటాం. కానీ దానిని పనికొచ్చేలా మార్చి నిరుపేదల కడుపు నింపడం మాత్రం చాలా అరుదు. ఆ అరుదైన సేవను సాధారణం చేస్తున్నది దివ్యాంగ్ రక్షక్ ఫౌండేషన్. ఈరోజు కూడా పొదిలి కాలేజీ ప్రాంతంలోని ఒక ఏరియాలో వివాహంలో మిగిలిన భోజనాన్ని సేకరించి, తగిన రీతిలో ప్యాక్ చేసి, స్వయంగా వెళ్లి పంచడం జరిగింది. ఎలాంటి హడావిడి లేకుండా, ఎలాంటి ప్రచారం కోసం కాకుండా, కేవలం మానవత కోసం చేసిన ఈ సేవ అందరినీ కదిలిస్తోంది. నిరుపేదలు ఆ భోజనం అందుకుంటూ కృతజ్ఞతతో కళ్లలో నీరేసిన సందర్భం ప్రతి ఒక్కరి మనసును తాకింది. ఆహారం తీసుకుంటున్న వారి హృదయాల్లో ఒకే ఒక్క మాట వినిపించింది, ఇవాళ భోజనం పెట్టింది దేవుడే. నిజానికి దేవుడు భూమిపై వచ్చి అన్నం పెట్టడు. అలాంటి దేవుని పాత్రలో మానవులు దివ్యాంగ్ రక్షక్ ఫౌండేషన్ రూపంలో కనిపించారు. ఆకలికి అడ్డుకట్ట వేసే శక్తి ఈ సేవలో ఉందని ప్రతి ఒక్కరూ ఒప్పుకుంటారు. ఇలాంటి సేవలు కేవలం నిరుపేదలకే కాదు, సమాజాన్ని మేల్కొలుపుతాయి. ఎందుకంటే మనలో చాలామంది భోజనం వృధా చేస్తూ ఉంటాం. కాని అదే ఆహారం ఎంతమందికి ప్రాణం అవుతుందో దివ్యాంగ్ రక్షక్ ఫౌండేషన్ చూపిస్తోంది. ఫుడ్ కలెక్షన్ ద్వారా ఒక భోజన వృధా కాదు, ఒక ప్రాణ రక్షణ అనే సత్యాన్ని అద్దం పట్టింది. దివ్యాంగులు, వృద్ధులు, నిరుపేదలు, హిజ్రాలు ఎవరినీ వదలకుండా సేవ చేయడం ఈ ఫౌండేషన్ ప్రత్యేకత.
అతి తక్కువ వనరులతోనూ అతి గొప్ప సేవలను అందిస్తోంది. దీనిలో ప్రతి సభ్యుడు స్వార్థం లేకుండా పనిచేస్తున్నందువల్లే ఈ ఉద్యమం విస్తృతమైంది. ఇది కేవలం ఒక సంస్థ కాదు, మనసున్న ప్రతి ఒక్కరి గుండె చప్పుడు. మేము సైతం అనే ఆలోచనలో ఒక గొప్ప సందేశం ఉంది. అంటే పేదల ఆకలి తీర్చడంలో మేము కూడా భాగస్వాములమే అని. ఈ ఆలోచన ప్రతి మనిషిలో నాటుకోవాలి. పుట్టినరోజులు, పెళ్లిళ్ళు, శుభకార్యాలు ఏవైనా సాధారణంగా చేసుకుంటాం. కాని అదే సందర్భాన్ని ఒకరికి ఆహారం ఇచ్చే అవకాశంగా మలచినప్పుడు అది నిజమైన వేడుక అవుతుంది. సమాజానికి ఇంతటి ఆదర్శం చూపిస్తున్న దివ్యాంగ్ రక్షక్ ఫౌండేషన్ పై ప్రతి ఒక్కరి గౌరవం మరింత పెరుగుతోంది. ఆకలితో బాధపడే వారిని చూసి ఎవరికైనా కనికరమే వస్తుంది, కాని కడుపునిండా భోజనం పెట్టడం మాత్రం అందరి వల్ల సాధ్యం కాదు. ఆ సాధ్యం కానిదాన్ని సాధ్యం చేస్తూ మానవత్వానికి కొత్త అర్థం చూపుతోంది ఈ ఫౌండేషన్. దివ్యాంగ్ రక్షక్ ఫౌండేషన్ చేసే సేవలు భవిష్యత్తు తరాలకు కూడా స్ఫూర్తి కావాలి. ఆకలి తీర్చడం అంటే కేవలం అన్నం పెట్టడం కాదు, జీవితానికి ఆశ నింపడం. ఆ ఆశను నింపుతూ వృధా అయ్యే ఆహారాన్ని ప్రాణం కాపాడే సాధనంగా మార్చిన ఈ మహోన్నత సేవ ఎప్పటికీ చిరస్మరణీయం. దివ్యాంగ్ రక్షక్ ఫౌండేషన్ ఆకలి తీర్చే మహోన్నత సేవ. మన సమాజంలో ఎన్నో కష్టాలు, సమస్యలు ఉన్నా వాటి కంటే పెద్దది ఆకలి. ఆకలితో బాధపడే మనిషి ఏదైనా తప్పు చేస్తే అది ఆయన తప్పు కాదు, ఆకలి తప్పు. అలాంటి ఆకలిని తీర్చడం అన్నది మనుషులలో ఉన్న అత్యున్నతమైన దానం అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ ఆలోచనను ఆచరణలోకి తీసుకొచ్చి దివ్యాంగ్ రక్షక్ ఫౌండేషన్ ఎన్నో సంవత్సరాలుగా అనేక సేవా కార్యక్రమాలు చేపడుతూ నిరుపేదలకు, దివ్యాంగులకు, వృద్ధులకు, హిజ్రాలకు మానవతా బాటలో వెలుగులు నింపుతోంది. దివ్యాంగులకు అవసరమయ్యే ట్రైసైకిల్ నుంచి వారికి అతి ముఖ్యమైన ఆధార్, సదరం సర్టిఫికెట్లు ఇప్పించే వరకు ప్రతి ఒక్కరికీ దగ్గరుండి చేయూతనిస్తోంది ఈ ఫౌండేషన్. కేవలం దివ్యాంగులకు మాత్రమే కాదు, సమాజంలోని ప్రతి అట్టడుగు వర్గానికి అండగా నిలుస్తూ మేము సైతం అనే మహోన్నత కార్యక్రమాన్ని ప్రారంభించింది. మేము సైతం అనగానే పుట్టినరోజు, పెళ్లిళ్ళు, శుభకార్యాలు జరిగిన సందర్భంలో భోజన పార్సెల్ రూపంలో పంచుతూ ఆనందాన్ని అందించే ఒక అద్భుత ఆలోచన దానిలో కనిపిస్తుంది. ఇంతటితో ఆగలేదు. వివాహాది శుభకార్యాలలో మిగిలిపోయిన భోజనాన్ని వృధా కాకుండా ఆహారం కోసం ఎదురుచూస్తున్న నిరుపేదలకు చేరవేయడం కోసం ప్రత్యేకమైన ఫుడ్ కలెక్షన్ ప్రారంభించింది. ఇది నిజంగా సమాజానికి అవసరమైన గొప్ప ఆవిష్కరణ. ఎన్ని ప్రాంతాలలో ఆహారం వృధా అవుతుందో చూస్తూనే ఉంటాం. కానీ దానిని పనికొచ్చేలా మార్చి నిరుపేదల కడుపు నింపడం మాత్రం చాలా అరుదు. ఆ అరుదైన సేవను సాధారణం చేస్తున్నది దివ్యాంగ్ రక్షక్ ఫౌండేషన్. ఈరోజు కూడా పొదిలి కాలేజీ ప్రాంతంలోని ఒక ఏరియాలో వివాహంలో మిగిలిన భోజనాన్ని సేకరించి, తగిన రీతిలో ప్యాక్ చేసి, స్వయంగా వెళ్లి పంచడం జరిగింది. ఎలాంటి హడావిడి లేకుండా, ఎలాంటి ప్రచారం కోసం కాకుండా, కేవలం మానవత కోసం చేసిన ఈ సేవ అందరినీ కదిలిస్తోంది.
నిరుపేదలు ఆ భోజనం అందుకుంటూ కృతజ్ఞతతో కళ్లలో నీరేసిన సందర్భం ప్రతి ఒక్కరి మనసును తాకింది. ఆహారం తీసుకుంటున్న వారి హృదయాల్లో ఒకే ఒక్క మాట వినిపించింది, ఇవాళ భోజనం పెట్టింది దేవుడే. నిజానికి దేవుడు భూమిపై వచ్చి అన్నం పెట్టడు. అలాంటి దేవుని పాత్రలో మానవులు దివ్యాంగ్ రక్షక్ ఫౌండేషన్ రూపంలో కనిపించారు. ఆకలికి అడ్డుకట్ట వేసే శక్తి ఈ సేవలో ఉందని ప్రతి ఒక్కరూ ఒప్పుకుంటారు. ఇలాంటి సేవలు కేవలం నిరుపేదలకే కాదు, సమాజాన్ని మేల్కొలుపుతాయి. ఎందుకంటే మనలో చాలామంది భోజనం వృధా చేస్తూ ఉంటాం. కాని అదే ఆహారం ఎంతమందికి ప్రాణం అవుతుందో దివ్యాంగ్ రక్షక్ ఫౌండేషన్ చూపిస్తోంది. ఫుడ్ కలెక్షన్ ద్వారా ఒక భోజన వృధా కాదు, ఒక ప్రాణరక్షణ అనే సత్యాన్ని అద్దం పట్టింది. దివ్యాంగులు, వృద్ధులు, నిరుపేదలు, హిజ్రాలు ఎవరినీ వదలకుండా సేవ చేయడం ఈ ఫౌండేషన్ ప్రత్యేకత. అతి తక్కువ వనరులతోనూ అతి గొప్ప సేవలను అందిస్తోంది. దీనిలో ప్రతి సభ్యుడు స్వార్థం లేకుండా పనిచేస్తున్నందువల్లే ఈ ఉద్యమం విస్తృతమైంది. ఇది కేవలం ఒక సంస్థ కాదు, మనసున్న ప్రతి ఒక్కరి గుండె చప్పుడు. మేము సైతం అనే ఆలోచనలో ఒక గొప్ప సందేశం ఉంది. అంటే పేదల ఆకలి తీర్చడంలో మేము కూడా భాగస్వాములమే అని. ఈ ఆలోచన ప్రతి మనిషిలో నాటుకోవాలి. పుట్టినరోజులు, పెళ్లిళ్ళు, శుభకార్యాలు ఏవైనా సాధారణంగా చేసుకుంటాం. కాని అదే సందర్భాన్ని ఒకరికి ఆహారం ఇచ్చే అవకాశంగా మలచినప్పుడు అది నిజమైన వేడుక అవుతుంది. సమాజానికి ఇంతటి ఆదర్శం చూపిస్తున్న దివ్యాంగ్ రక్షక్ ఫౌండేషన్ పై ప్రతి ఒక్కరి గౌరవం మరింత పెరుగుతోంది. ఆకలితో బాధపడే వారిని చూసి ఎవరికైనా కనికరమే వస్తుంది, కాని కడుపునిండా భోజనం పెట్టడం మాత్రం అందరి వల్ల సాధ్యం కాదు. ఆ సాధ్యం కానిదాన్ని సాధ్యం చేస్తూ మానవత్వానికి కొత్త అర్థం చూపుతోంది ఈ ఫౌండేషన్. దివ్యాంగ్ రక్షక్ ఫౌండేషన్ చేసే సేవలు భవిష్యత్తు తరాలకు కూడా స్ఫూర్తి కావాలి. ఆకలి తీర్చడం అంటే కేవలం అన్నం పెట్టడం కాదు, జీవితానికి ఆశ నింపడం. ఆ ఆశను నింపుతూ వృధా అయ్యే ఆహారాన్ని ప్రాణం కాపాడే సాధనంగా మార్చిన ఈ మహోన్నత సేవ ఎప్పటికీ చిరస్మరణీయం.